అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, భయపడకము, నువ్వు సిగ్గుపడనక్కర్లేదు. యెషయా యాభై నాలుగు నాలుగు. భయపడకము, నువ్వు సిగ్గుపడనక్కర్లేదు, అవమానమును తలంచకము, నువ్వు లజ్జపడనక్కర్లేదు. నీవు నీ బాల్యకాలపు సిగ్గును మరచుదువు, నీ వైధవ్యపు నిందన ఇక మీదట జ్ఞాపకము చేసుకొనవు. Praise Lord. ఎంత అద్భుతమైన మాటలు ఇవి. అవును, బాల్య దశలో నువ్వు చిన్నదానవు, నీకేమీ తెలియదు, ఓ ప్రక్కనుండు అంటారు. ఎవరి కాలమైతే ఎందుకు నవ్వుతున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు, బయటికి రావద్దు, లోపలే కూర్చో, ఇలాంటి మాటలతో అవమానపరుస్తూ ఉంటారు. ఇక వైదవ్యం అన్నది మరో ఘో మరీ ఘోరమైనది. కుటుంబాల్లో జరిగే ప్రతి కార్యానికి దూరంగా ఉండాల్సిందే. అయితే దేవుడైన యెహోవా సెలవిస్తున్న మాట ఏమంటే, సిగ్గుపడనక్కర్లేదు, లజ్జపడనక్కర్లేదు, అవమానం తలంచొద్దు, సిగ్గు మర్చిపోతావు, నిందలు జ్ఞాపకం చేసుకొనవు అంటా ఉన్నాడు. మరి కారణం ఏంటంటే ఐదో వచనంలో చూస్తే, నిన్ను సృష్టించిన వాడే నీకు భర్త అయి ఉన్నాడు. Praise Lord. ఆయన ఇంకా ఏమై ఉన్నాడో తెలుసా? నీ పక్షంగా యుద్ధం చేసే మరి సైన్యములకు అధిపతి ఆయన. ఆయన పరిశుద్ధుడు. ప్రతి వారి పరిస్థితి నుండి, మరి లేకపోతే నీ ప్రతి పరిస్థితి నుండి నిన్ను విమోచిస్తాడు. ఆయన ఎవరనుకుంటున్నావో? సర్వ లోకానికి కూడా దేవుడు ఆయనే. Praise Lord. ఆ నీ దేవుడు ఓ మాట సెలవిస్తా ఉన్నాడు. ఏమనంటే ఆరో వచనంలో నిన్ను పిలుచుచున్నాడని చెప్తా ఉన్నాడు. ఎలా పిలుస్తున్నాడు? యవన కాలము యవనపు భార్యను పురుషుడు రప్పించినట్లు విడువబడిన నిన్ను, తృణీకరింపబడిన నిన్ను, దుఃఖాక్రాంతురాలుగా ఉంటున్న నిన్ను పిలుస్తూ ఉన్నాడు. పిలిచి ఏమంటున్నాడంటే ఏడవ వచనంలో, నిమిష మాత్రము నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్యంతో నిన్ను సమకూర్చెదను. నిమిష మాత్రము నీకు విముఖుడనైతిని, సత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని ఎవరు చెప్తున్నారు? నీ విమోచకుడు అయిన యెహోవా సెలవిస్తా ఉన్నాడు. Praise Lord. అందుకే నువ్వు భయపడొద్దు, సిగ్గుపడొద్దు.
లజ్జపడొద్దు, అవమానం తలంచుకోవద్దు, బాల్యకాలపు నిందనేమి జ్ఞాపకం చేసుకోవద్దు, మరి బ ఎవరి కాలపు సిగ్గు మరిచిపో, నీ వైధవ్యపు నిందను ఇక మీదట మరి జ్ఞాపకం చేసుకోవాల్సిన పని లేదు అది అని నీకెవరు సృష్టికర్త నీకు భర్త. ఆమేన్. Praise lord. ఆయనే ఆదరణకర్త, నీ విమోచకుడు, సర్వలోకానికి దేవుడు ఆయనే, నీకు దేవుడు ఆయనే. Praise lord. ఎంత అద్భుతమైన మాటలు ఇవి, ఎంత ఆనందకరమైన మాటలు ఇవి. ఈ మాటల చేత మనందరము ఆదరించబడవలసిన వారము. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. ప్రతి ఒక్కరి జీవితాలకు చాలిన దేవుడవు నాయన, నమ్ముకొన దేవుడవు, నమ్ముకొన దగిన దేవుడవు, ఆదరణకర్తవు, మా విమోచకుడవు, మా ప్రాణనాథుడవు తండ్రి, మా హృదయాధినేతవు నాయన, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఏ స్థితిలో, ఏ పరిస్థితిలో, బాల్యకాలంలో ఉన్నవారైనా, యవనస్తులైనా, వృద్ధులైనా, వైధవ్యంలో ఉండిన వారైనా ప్రతి ఒక్కరిని ఆదరించుటకు చాలిన దేవుడు, ప్రతి ఒక్కరితో మాట్లాడటానికి చాలిన దేవుడు దేవా. ప్రతి పరిస్థితిలో మీరున్నందుకు, మాకు మీరే దేవుడు అయి ఉన్నందుకు, ఆదరణకర్తగా ఉన్నందుకు, విమోచకుడుగా ఉన్నందుకు మీకు స్తుతులు అర్పిస్తూ ఎల్లవేళలా నీ అందు ఆనందించు కృప నాకు మాకు దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.